అందరికీ నమస్కారం అండి. Bachi rao AI స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యకరమైనటువంటి పోషకాలను ఇచ్చేటటువంటి, జ్ఞాపక శక్తిని పెంచేటటువంటి, శరీరానికి చలవ చేసేటటువంటి ఒకనొక వంటకము ఇదే పెసరపప్పు చాట్. ఇది పెసలతో చేసుకుంటారు, కొంతమంది పెసరపప్పుతో కూడా చేస్తారు. పెసలతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సినది పెసల్ని ఒక 8 గంటలు నానబెట్టి పక్కన పెట్టుకోండి. ముందర రోజున నానబెట్టి పక్కన పెట్టేసుకుని ఇది సాయంకాలం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎవరైనా వచ్చినా కూడా పెట్టడానికి బాగుంటుంది. దీనికి పెద్ద ఏమి ఆయిల్ కూడా అవసరమేమీ లేదు మనకి. దీనికి కావాల్సింది ఏంటంటే కీరదోస, సన్న కీరదోస చెక్కు తీసి సన్నగా తరిగిన కీరదోస ముక్కలు తరిగి పక్కన పెట్టుకోండి. అదేవిధంగా ఒక కీరదోసకాయ, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం, అదేవిధంగా మీరు మిరియాలు పౌడర్ కూడా పక్కన పెట్టుకోండి. కొంతమంది మసాలా పౌడర్ కూడా పెట్టుకోండి పక్కన. మసాలా వేసుకునే వాళ్ళు, మసాలా లేనటువంటి మిరియాల పౌడరు, అదేవిధంగా ఉప్పు, కారం, ఇవన్నీ నిమ్మరసం, ఇవి కావాల్సినటువంటి ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు లేదా కొత్తిమీర, ఉల్లిపాయలు, టొమాటోలు కూడా క్యారెట్ తురుము. అయితే ఉల్లిపాయ తిననటువంటి వాళ్ళు ఉల్లిపాయ తీసేయచ్చు. మసాలా పౌడర్ ఇష్టం లేని వాళ్ళు మసాలా కూడా మానేయచ్చు. దేవుడి నైవేద్యం పెట్టుకునేటప్పుడు ఇది పనికిరాదు కాబట్టి మసాలా వేయకండి, మిరియాలు వాడచ్చు. అదేవిధంగా టొమాటోలు వాడచ్చు, ఉల్లిపాయలు తీసేసేయండి. ఉల్లిపాయలు ఇక్కడ ఏం చేస్తామంటే సన్నగా ముందర పెసరపప్పు 8 గంటలు నానబెట్టేసేసి మొలకలు వస్తాయండి. ఆ మొలకలు వచ్చినవి ఉడకబెట్టవలసినటువంటి అవసరమే లేదు, స్టవ్ దగ్గరికి కూడా వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. ఆ మొలకలు వచ్చినటువంటి వాటిని నీళ్ళు శుభ్రంగా వాటికి ఒక పెద్ద గిన్నె తీసుకుని ఆ గిన్నెలో శుభ్రం నీళ్ళు తీసేసి ఆ 8 నానబెట్టి మొలకలు వచ్చిన పెసలు లేదా పెసరపప్పు ఏదైనా అందులో వేసి బౌల్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత అంటే దానికి ఒక 2 కప్పులు పెసలు అయితే ఒక కప్పు మనకి కీరదోస ముక్కలు, ఇంకో కప్పు ఏమో టొమాటో ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ కలిపి ఒక కప్పు. దాంట్లో ఉల్లిపాయలు వేసుకునే వాళ్ళు ఉల్లిపాయ కూడా వేసుకుంటారు, లేని వాళ్ళు వేసుకోవద్దు. అదో కప్పు ఇదో కప్పు, 2 కప్పులు అందులో వేసేసి బాగా కలపండి. సన్నగా తగిన పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, టొమాటోలు, ఇష్టమైన వాళ్ళు ఉల్లిపాయ వేసుకోవచ్చు, క్యారెట్ తురుము, అందున కొంచెం పచ్చి కొబ్బరి కూడా, ఎండు కొబ్బరి బాగోదు, పచ్చి కొబ్బరి కొంచెంగా అంటే ఒక అర చెక్క తురుముకుని పక్కన పెట్టుకోండి. ఇవన్నీ వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి కలపండి. 2 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి కలపండి. తర్వాత దాంట్లో తగినంత ఉప్పు, కారం కూడా వేయండి. ఎండు మిరపకాయల కారం అంటారు కదా, అది ఎండు మిరపకాయల కారము. అది ఈ 2 వేసిన తర్వాత ఇష్టమైన వాళ్ళు మసాలా పౌడర్ వేసుకొని, మసాలా పౌడర్ వేసుకోవడం తినడం ఇష్టం లేని వాళ్ళు మిరియాల పౌడరు ఒక స్పూన్ వేయండి. ఒక స్పూన్ మసాలా పౌడర్, ఒక స్పూన్ మిరియాల. ఇందులో ఒక నిమ్మకాయ మజ్జిగ కోసేసి పిండేసి రసం తీసి ఆ రసం కూడా అందులో వేయండి. వేసి బాగా కలపండి. తగినంత ఉప్పు అన్ని బాగా కలిపిన తర్వాత స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళు కర్ణాటక ప్రాంతం వాళ్ళు ఒక స్పూన్ తేనె వేసుకుంటారు.
తేనె వేసుకోకపోయినా కారం తింటాం కాబట్టి మన ప్రాంతంలో అది వేసుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లోనే జీలకర్ర పొడి కూడా వేయండి. ఒక స్పూన్ జీలకర్ర పొడి వేయండి. ఒక జీలకర్ర పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసిన తర్వాత అందులోనే ఇష్టమైన వాళ్ళు కొద్దిగా ఇంగు వేసుకోవచ్చు. ఇంగు వేసుకోకపోయినా ఉల్లిపాయ వేస్తే ఇంగు వేయక్కర్లేదండి. ఉల్లిపాయ వేయకపోతే కొద్దిగా లైట్గా హాఫ్ స్పూన్ ఇంగు పౌడరు, జీలకర్ర పౌడర్ కూడా వేసి బాగా అనగా తరిగి పెట్టి కొత్తిమీర కూడా వేసేసాం కదా, వేసిన అవన్నీ నిమ్మరసం కూడా వేసి బాగా కలిపిన తర్వాత చివర్లో కొబ్బరి వేసి కలిపేసి అందులో ఒక అర స్పూను వెన్న, ఇష్టమైన వాళ్ళు ఒక అర స్పూను కానీ స్పూన్ కానీ వేయచ్చు, స్పూన్ వేయచ్చు, ఒక అర స్పూన్ వెన్న వేసేసి బాగా కలిపేసి దింపేసేయండి. చాలా రుచికరమైనటువంటి పెసరపప్పు, ఉడకపెట్టని వాటి న్యాచురల్ ఫుడ్ మొలకలతో చేసినటువంటి ఈ యొక్క పెసరపప్పు అనేది తో చేసిన మనకి రెడీ అవుతుందండి. పెసరపప్పు చాట్ రెడీ అవుతుంది. ఇది కార్తీక మాసంలో సాయంకాలం వేళ ఉపవాసం ఉన్న వాళ్ళు సాయంకాలం ఇది చేసి నైవేద్యం పెట్టుకోవచ్చు. ఉల్లిపాయ మాత్రం వేయకూడదు. ఉల్లిపాయ మసాలా పొడి తీసేసి దీన్ని మన నైవేద్యానికి కూడా పనికి వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియో ముందుకు వస్తాను. Thank you to all.